అందరికీ సరిపోయేంత మనం ఏర్పాటు చేయడం జరిగింది దాతల సహకారంతో. సాయంత్రం మనం గ్రామోత్సవం గత సంవత్సరం నుంచి ప్రారంభించుకోవడం జరిగింది. ఈ సంవత్సరం కూడా గ్రామోత్సవం మనం కొనసాగించినాం. గ్రామోత్సవం గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఇంకా బాగా కడప రోడ్డు, ప్రొద్దుటూరు రోడ్డు, వేంపల్లి రోడ్లలో చాలా బాగా గ్రామోత్సవం జరిగింది. కడప రోడ్డు కంటే కూడా ఈసారి వేంపల్లి రోడ్డులో ప్రతి వీధి దగ్గర కూడా వందలాది మంది మహిళలు, పిల్లలు, పెద్దవాళ్ళందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి స్వామివారికి స్వాగతం పలికినారు. ఈ గ్రామోత్సవం గొప్పగా అనుకున్న సమయానికి జరగడానికి మేము ఆలయ కమిటీగా చేసినటువంటి కృషి కంటే కూడా కోలాట బృందం వారి నుంచి చేసినటువంటి కృషి ఫలితంగానే నిన్న గ్రామోత్సవం అనేటువంటిది చాలా అద్భుతంగా జరిగింది. ఎర్రగుంట్ల నాలుగు రోడ్ల కూడల్లో అయితే దాదాపు ఐదు ఆరు వందల మంది పాటు కోలాటం పూర్తి అయ్యేంత వరకు కూడా వేచి ఉన్నారు. ప్రతి సర్కిల్ దగ్గర కూడా మనం కోలాటం ఒక ఒక పాట లేదా రెండు పాటలు వేసి వెళ్తా ఉన్నా కూడా ఇంకొక పాట వేసింటే బాగుండు అనేటువంటి భావన లోకల్గా ఉండేటువంటి భక్తులలో నిన్న కనపడింది. కాకపోతే మనకు ఆలస్యం అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో మన కోలాట బృందం వారు వేయడానికి సంసిద్ధంగా ఉంటున్నా ఒక్కొక్క చోట మనమే కొద్దిగా బలవంతం చేసి చాలమ్మా టైం అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో మనమే తీసుకుపోయినాము. కానీ చాలా గొప్పగా రాత్రి పదిన్నర వరకు కూడా అడిగిన ప్రతి చోట కోలాటం అద్భుతంగా నిన్న మన కోలాట బృందం వారు చేసినారు. ఈ కోలాట బృందం చేస్తున్నటువంటి కోలాటం వల్లనే మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి కోలాటం వీక్షించినారు, స్వామివారికి స్వాగతం పలికినారు. అందువల్ల మా కృషి కంటే కూడా నిన్న జరిగినటువంటి గ్రామోత్సవంలో కోలాట బృందం వాళ్ళ నుంచి యొక్క సహకారము, కృషి చాలా గొప్పగా ఉంది. ఈ విజయవంతం కావడంలో దాదాపు కమిటీని కొంచెం విస్తృతం చేసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. మీ అందరికీ తెలుసు, మనం పెట్టుకున్నటువంటి రాజగోపుర నిర్మాణం అనేటువంటిది కూడా చాలా త్వరగా పూర్తి చేయాలనేటువంటి దృఢ సంకల్పంలో మన వ్యవస్థాపకులు ఉన్నారు. దానికి సంబంధించి కూడా ఈ ఈ ఈ వార్షికోత్సవం అయిపోయిన తర్వాత వాళ్ళను కూలోళ్ళను పిలిస్తే బాగుంటుంది, ముందు వస్తే దుమ్మంతా లేసి ఇబ్బంది అవుతుందని వాళ్ళను కూడా ఆపడం జరిగింది. ఆ రాళ్లకు సంబంధించి కూడా మొన్న రెండు రోజులు పోయి ఒంగోలులో ఉండొచ్చి మళ్ళీ నా దీంట్లో పాల్గొన్నారు. అందువల్ల ఆ గోపుర నిర్మాణ విషయంలో కూడా మనందరం కూడా కొంత సహాయ సహకారాలు అందించాలా. రామలక్ష్మక్క పోయిన పోయిన సంవత్సరం పదివేల రూపాయలు మనకు గుడికి ఆ గోపురానికి హామీ ఇచ్చి నిన్న ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది.
అట్లా మిగతా అంటే మనమనే కాకుండా ఎవరన్నా అట్లాంటి దాతలు ఉంటే కూడా కొంత ఆలోచించి ఆ గోపుర నిర్మాణం తొందరగా పూర్తి కావాలా. ఈ గుడి మనది, ఈ గుడిని మనం అభివృద్ధి చేసుకోవాలా. ఈ గుడిని మరింత బాగా భక్తులకు చేరువ చేసి భక్తులందరూ వచ్చేటట్టుగా మనం గట్టి ప్రయత్నం చేయాలా, కృషి చేయాలని చెప్పేసి ఆలయ కమిటీ తరఫున ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటూ ప్రత్యేకంగా కోలాట బృందం వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ.
ఇప్పటికీ మన దేవాలయం ప్రతిష్టాపన జరిగి పది సంవత్సరాలు జరుగుతుంది. రెండు వేల తొమ్మిదో సంవత్సరం అప్పటి మన కడప జిల్లా, ఉమ్మడి కడప జిల్లా కలెక్టర్ టి కృష్ణబాబు గారి చేతుల మీదుగా ఆలయానికి శంకుస్థాపన జరిగింది. అప్పటి నుంచి రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మన వ్యవస్థాపకులు గారు అనేక కష్ట నష్టాలను ఓర్చుకొని ఈ దేవాలయాన్ని రెండు వేల పద్నాలుగులో స్థాపన జరిగింది. అప్పుడు ఈ గుడిని ఎవరు ప్రతిష్టాపన ప్రతిష్ట చేయాలి అనే ఉద్దేశంతో.